గవర సామాజిక వర్గ వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మల్ల సురేంద్ర తుని పట్టణంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొన్నారు. సంఘ భవనంలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో డైరెక్టర్గా ఎన్నికైన మల్ల గణేష్ను పట్టణ ప్రముఖులతో కలిసి ఘనంగా సత్కరించారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో గవర సంక్షేమ సంఘం కార్పొరేషన్ సభ్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు కార్పొరేషన్ చైర్మన్ మల్ల సురేంద్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గవర వెల్ఫేర్ డెవలప్మెంట్ డైరెక్టర్గా నియమితులైన మల్ల గణేష్ను మాజీ మున్సిపల్ చైర్మన్ ఈడుగంటి సత్యనారాయణతో కలిసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సురేంద్ర మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో పార్టీకి పనిచేసిన వారికి గుర్తించి గవర కార్పొరేషన్లో చైర్మన్గా తనను నియమించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. సంఘ సంక్షేమానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మామిడి తాతాబాబు, కుక్కడపు బాలాజీ, ఆడారి నాగేశ్వరరావు, రాంబాబు, రాజు, పొలమరశెట్టి శివాజీ, గవర సంఘ సభ్యులు పాల్గొన్నారు. తుని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నన్ను నియమించినందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మరి తుని పట్టణంలో మరి ఇప్పుడే తమ్ముడు గణేష్ అన్ని విషయాలు చెప్పాడు. వాస్తవంగా మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, ఇది తెలుగుదేశం పార్టీలో గణేష్ గత 20 సంవత్సరాలు పెట్టి కూడా అధికారం ఉన్నా లేకపోయినా పార్టీ కోసం తను చేసే కృషికి ఈ కూటమి ప్రభుత్వంలో మరి మల్ల గణేష్ని రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ నియమించడం చాలా శుభపరిణామం. ఎందుకంటే ఇది ఒక క్యాస్ట్ పదవి అని మనం అనుకోకూడదు. ఒక కార్పొరేషన్ స్థాయిలో నువ్వు ఇంత కష్టపడ్డావు కాబట్టి నీ తరపున ఈరోజు ప్రభుత్వం కూడా దీనికి నిధులు ఇచ్చింది. అంటే బీసీ కార్పొరేషన్స్లో ఫండ్స్ ఉన్నాయి. ఈ ఫండ్స్ని జాగ్రత్తగా ఈ తునిపట్నంలో నువ్వు ఒక ప్రభుత్వం నుంచి ప్రతినిధిగా ఉన్నావు కాబట్టి, ఒక చైర్పర్సన్గా నేను ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా మరి అన్ని ప్రాంతాలు కూడా రాష్ట్రంలో గవర జాతి ఉన్న అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి చేసుకోవడానికి మంచి మంచి శుభపరిణామం. ఎందుకంటే మాకు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఒకే ఒకటి చెప్పారు, రాజకీయాల్లో బాగా కష్టపడిన ప్రతి ఒక్కరిని కూడా స్వయంగా చంద్రబాబు నాయుడు గారే కృషి అంటే పరిశీలించారు. ఎవరెవరికి ఏ విధంగా చేయాలి, ఏ విధంగా గౌరవించాలి, పార్టీని నమ్ముకున్నప్పుడు విధేయులుగా ఉన్నవాళ్ళు, ఎన్ని సంక్షోభంలో జరిగినా పార్టీని వీడలేని వాళ్ళు, ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు, ప్రజలతో ఉన్నవాళ్ళు, ఎన్నో రకాలుగా ఆర్థికంగా ఇబ్బంది పడిన వాళ్ళందరినీ కూడా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, ఈ కూటమి ప్రతినిధులందరూ కూడా గౌరవించి మరి మంచి గుర్తించడం జరిగింది.
ప్రేమించాము, మిగతా వర్గాలందరూ నన్ను అంతలా ప్రేమించారు, నేను ఒక వర్గానికి మనిషిని అయిపోతున్నామని చిన్న బాధపడ్డాను.
కానీ ఆ మర్నాడు గ్రౌండ్లో వాకింగ్ చేస్తుంటే సార్ ఫోన్ చేశారు. పెద్ద ఆయన ఫోన్ చేసి కంగ్రాలేషన్స్ గణేష్ అని చెప్పారన్నమాట. చెప్తే సార్ అనేసి అన్నాను, ఇది నీకు తొలిమెట్టు, ఈరోజు నీ జాతికి చేస్తున్నావు, రేపన్న రోజు అందరికీ చేస్తావు, డెఫినెట్గా ఆ మాట జరుగుతుందని చెప్పి ఆ రోజు నాకు గ్రౌండ్లో నేను వాకింగ్ చేస్తుంటా ఆయన చెప్పారు. కేవలం ఎందుకు చెప్తున్నా అంటే నా కులం నన్ను ఎంత అయితే ఆదరించిందో, నాకు చిన్నతనంలో తల్లిదండ్రులు చనిపోయినప్పుడు నా స్నేహితులైతేనేమి, నా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలైతేనేమి నన్నంత ఆదరించి నేను తెలుగుదేశం పార్టీలో ప్రవేశించినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరు కుల మతాలు చూడకుండా గణేష్ పిలిచాడంటే కార్యక్రమానికి వెళ్ళాలి, గణేష్ చెప్పాడంటే ఆ కార్యక్రమం మనం చెయ్యాలి. ఈరోజు నేనొక్కడిని కష్టపడితే నాకు వచ్చినటువంటి పేరు కాదు ఇది. అందరూ నా మిత్రులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ నేను చెప్పిన పని వాళ్ళు చేయడం వల్ల ఈరోజు ఈ పల్లకి మీద నేను కూర్చున్నాను. కానీ ఈరోజు ఈ పల్లకి నేనొక్కడిని అర్హుడిని అయితే మాత్రం కాదు. వాళ్ళందరూ కష్టపడి వాళ్ళందరూ నేను చెప్పే కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం వల్ల, వాళ్ళందరూ ఆ కార్యక్రమాలు చేయడం వల్ల, ఆ కార్యక్రమాలు సక్సెస్ రేట్లో ప్రయాణించడం వల్ల ఆ రోజు నేను ఇనిగంటి సత్యనారాయణ ఒక సరైన నిర్ణయం తీసుకొని తెలుగుదేశం పార్టీ తునిపట్నంలో మా క్యాడర్ని అందరినీ కాపాడుకుంటూ మిగిలినటువంటి కార్యవర్గ సభ్యులందరూ చేదోడు వాదోడుగా ఉండడం వల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ తునిలో గెలుస్తూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రావడం, దాంట్లో మేము భాగస్వాములు అవడం, మీ అందరి పట్టుదల, మీ అందరి కృషితో గణేష్ అయితే మంచి వ్యక్తి అని చెప్పి మీరందరూ కూడా మార్కెట్లో ప్రచారం చేయడం వల్ల మిమ్మల్ని అందరినీ దృష్టిలో పెట్టుకొని నాకున్నటువంటి నా సహచర మిత్రులు బయట కులస్తులైనప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా అలాగ చెప్పడం వల్ల ఈరోజు నాకైతే ఈ పదవి వరించింది. కానీ వ్యక్తిగతంగా ఈ పదవికి అయితే నేనైతే అర్హుడిని కాదు.
గౌరవ కార్పొరేషన్ డైరెక్టర్గా మన గణేష్కి ఇవ్వడం, డైరెక్టర్గా ఇవ్వడం అన్నది మనందరికీ డైరెక్టర్గా మనల్ని కూడా అభిమానించినంతగా పదవి ఇచ్చినట్టు మనందరం భావించాలి. ఎందుకంటే గణేష్కి పదవి వచ్చిందంటే గణేష్ ఒక పట్టుదల, కృషి, శ్రమ, ఎంతో డెడికేషన్తో ముందుకి ఇప్పటి నుంచి కాదు, ఇంచుమించు 20 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలోని అదేవిధంగా ఈ కులం ఆ కులం అనకుండా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా వారు ఏమడిగినా ఇంటి దగ్గర భార్య పిల్లలను కూడా వాళ్ళ సమస్యలు పట్టించుకోకుండా రాత్రనక పగలనక హాస్పిటల్ అయినా, రాజకీయంగా ఏ పనైనా, పోలీస్ స్టేషన్ అయినా, ఎంఆర్ఓ ఆఫీస్ అయినా, ఇప్పుడు గణేష్ ప్రతి వాళ్ళు పిలిచే పేరు, మాకు ఈ పని చేయాలంటే గణేష్ వాళ్ళు వస్తారు, గణేష్ అని కంపల్సరీగా గణేష్నే సంప్రదిస్తారు. ఒకవేళ మాకు ఎవరైనా ఫోన్ చేసినా సరే మా గణేష్ వస్తాడు, గణేష్ని పంపిస్తామని ఏ పనికన్నా చిన్న పని అయినా పెద్ద పని అయినా గణేష్ని పంపించి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు పార్టీకి తునిపట్నంలో పార్టీకి పేరు వచ్చిందంటే గణేష్ యొక్క సేవల వల్ల పార్టీకి కూడా మైలేజ్ వచ్చింది. ఇందులో కులమతాలకు తావు లేకుండా గణేష్ ఎప్పుడూ అందరిలో ఎవరిని పిలిచినా అన్న అన్న అని పిలుచుకుంటూ ఏ కార్యక్రమాన్నైనా సాధించుకుంటూ ముందుకు వెళ్ళిపోతాడు. అదేవిధంగా ఈ పార్టీ ఆ పార్టీ అని ఉండదు, అన్ని పార్టీల్లో కూడా గణేష్కి అభిమానులు ఉన్నారు. అదేవిధంగా గణేష్ని నేను ఛానల్గా చూసినప్పుడు టీడీపీ పార్టీలో ఉండేవారు, మన ప్రసాద్ కడ్డాలు అందరూ వచ్చేవారు. కానీ గణేష్ నేచర్ వేరు. ఎంతసేపు ఎవరికొకరికి ఏదైనా ఆపదంటే తన దగ్గర లేకపోయినా 10 మంది దగ్గర ఎక్కడైనా సేకరించి వాళ్ళందరికీ ఉపయోగపడేవాడు. ఇలాంటి రాజకీయాల్లోకి మాకు రామకృష్ణ గారు కూడా చెప్తున్నారు, ఎందుకంటే యువతలో గట్టిగా పనిచేసేవాళ్ళు, కొద్దిగా సేవా తత్పరంగా ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఉంటే ఎంకరేజ్ చేయమని రామకృష్ణ గారు ఎప్పుడు పార్టీలో కూర్చున్నప్పుడు అందరికీ మా అందరికీ ఇన్స్ట్రక్షన్ చెప్తుంటారు.